ఫ్రెండ్స్, ఈ సిమెంట్లో ఓపీసీ అంటే ఏంటి, పీపీసీ అంటే ఏంటి, ఏది ఎక్కడ వాడాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఓపీసీ అంటే సిమెంట్ బ్యాగ్ మీద గ్రేడ్ అనేది ఉండడం జరుగుతుంది. అంటే 53-43 గ్రేడ్ ఉంటుంది. ఆ గ్రేడ్ ఉన్న సిమెంట్ని ఓపీసీ అంటారు. పీపీసీ అంటే ఆ బ్యాగ్ మీద, సిమెంట్ బ్యాగ్ మీద అసలు ఎటువంటి పర్సంటేజ్ అనేది ఉండదు, దానిని పీపీసీ అంటారు. ఫ్రెండ్స్, ఓపీసీ అంటే కాంక్రీట్ వర్కులకు ఎక్కువగా వాడతారు. అంటే కింద స్టార్టింగ్ బిల్డింగ్ పుట్టింగులకి, బీమ్స్ కి, అలాగే స్తంభాలకి, స్లాబ్ కి అయితే వాడతారు. ఎందుకంటే ఈ ఓపీసీ అనేది ఫాస్ట్ సెట్టింగ్, అందుకనే వాడతారు. కాంక్రీట్ పనులకి చాలా ఫాస్ట్ గా సెట్ అవుతుంది. ఇకపోతే పీపీసీ అంటే కట్టుబడులకి, ప్లాస్టింగ్లకి అయితే ఎక్కువగా వాడతారు ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం స్లో సెట్టింగ్ గా ఉంటుంది. అంటే పీపీసీ అనేది క్రాక్స్ అనేది త్వరగా రానిది. మనకి స్లో సెట్ సిమెంట్ అనేది మనకి త్వరగా క్రాక్స్ అనేవి రావు. ఎందుకంటే ఈ OPC-PPC ఏది ఎక్కడ వాడాలో అక్కడ వాడాలి ఫ్రెండ్స్. అలా వాడకపోతే ఓపీసీ వాడే కాడ పీపీసీ, పీపీసీ వాడే దగ్గర ఓపీసీ వాడితే బిల్డింగ్ క్రాక్స్ అయితే రావడం జరుగుతుంది. అందుకని OPC-PPC అనేది కనిపెట్టారు. అలాగే మనకి నేను ఆల్రెడీ ఇంత ముందు వీడియో అయితే చేయడం జరిగింది. మళ్ళీ నన్ను అడుగుతున్నారు ఓపీసీ అంటే పీపీసీ ఏంటని. నా ఛానల్లో అన్ని వీడియోస్ ఉన్నాయి, మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. కొత్త ఇల్లు కట్టుకునే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని లెంత్ వీడియోస్ చాలా ఉన్నాయి. అయితే ఈ OPC-PPC అంటే ఏంటి, అసలు మనం స్లాబ్ వేసిన తర్వాత సెంటరింగ్ ఎన్ని రోజులు తీయాలనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఒక లెంత్ వీడియోలో ఉంది. ఆ వీడియో కింద టైటిల్లో మెన్షన్ చేశాను. ఆ వీడియో మీద క్లిక్ చేసి చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది. సరే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.